బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆత్మ యొక్క జ్ఞానం సాధ్యమైనంత వరకు మనము సాధన చేయుటకు దీనికి సంబంధించినటువంటి పురుషార్థము అనేది ఎలా చేయాలి, ఆత్మస్వరూపము, ఆత్మజ్ఞానము, దీని గురించి సాక్షి బేన్ వివరిస్తున్నటువంటి జ్ఞానం పాయింట్ని మనము ఈరోజు తెలుసుకుందాము. ఏదైతే మనం పురుషార్థం చేస్తూ ఉన్నామో అది బాపూజీ యొక్క డైరెక్షన్ అనుసారంగానే, బాపూజీ సందేశం అనుసారంగానే, బాపూజీ మనకు ఏదైతే పని అప్పజెప్పారో అది తీవ్ర గతితోటి పెరగాలి. అందుకనే ఈరోజు ఎపిసోడ్ యొక్క మహత్యం గురించి కూడా ఆత్మలందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆధ్యాత్మిక జగత్తుతోటి కనెక్ట్ అవ్వాలి, జ్ఞానంతో కనెక్ట్ అయ్యి బేహద్దు బాపుతోటి కనెక్ట్ అయితే పవరు వస్తుంది. మరి జ్ఞానంతో కనెక్ట్ అయ్యి బేహద్దు స్థితిలో మీరు చేరకపోతే, బేహద్దు జ్ఞానం అర్థం చేసుకోకపోతే కూడా ప్రాప్తి అనేది పొందలేరు. బాపూజీ బేహద్దు జ్ఞానము మనకు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మన యొక్క లక్ష్యం ఎక్కడ ఉండాలి అది మనం అర్థం చేసుకుందాము. కానీ ఈరోజు ఎపిసోడ్లో మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఈ యొక్క వీడియోలో దాన్ని గట్టిగా ఆచరణ చెయ్యండి. ఆత్మ యొక్క జర్నీ గురించే మనము సోల్ జర్నీ ఎలా ఉంటుంది అనే సందేశం అయితే అందరికీ ఇస్తూ ఉన్నాము. మరి మనం కూడా ఆ జర్నీ చేస్తూ అందరికీ చెప్పాలి. ఈరోజు మనము ఫస్టే తెలుసుకున్నాము ఈ సమస్య, ఈ సమయము ఏ విధంగా ఉన్నది, వాతావరణం మీకు తెలుసు. ఇప్పుడైతే విశ్రాంతి లభించింది. అండ్ ఇప్పటి వరకు కూడా మరి యుద్ధ వాతావరణంలో అందరు మనసులు వికలం అయిపోయి ఉండొచ్చు, దాని మీద టెన్షన్ పడి ఉండవచ్చు. కాబట్టి మనకు ఇప్పుడు విశ్వం పరివర్తన కోసం, విశ్వశాంతి కోసమే మనం కార్యక్రమం అనగా సంకల్పం చేయాలి. అంటే మన సంకల్పమే కర్మ అవుతుంది. ఇది బేహద్దు కర్మ. అధర్మి మరి విధర్మి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విధ్వంస కార్యక్రమం చేయటమే వాళ్ళ పనిగా ఉంటూ ఉంటారు. ఆ క్షేత్రంలో ఆ విధంగానే వ్యవహరిస్తూ ఉంటూ ఉంటారు, ఉల్లంఘన చేస్తూ ఉంటూ ఉంటారు ధర్మాన్ని కూడా. ధర్మ మార్గం అనుసారంగా వాళ్ళు నడవలేరు.
ధర్మ మార్గం అనుసారంగా నడవటము అంటే సత్య మార్గం మీద నడవటం. ఏదైతే సత్య మార్గాన్ని పొందుతూ ఉంటారో మార్గం కూడా అదే విధంగా ఎంచుకోవటం జరుగుతుంది. చాలా చైతన్యము అనేది ఇక్కడ మనకు లభించింది. సదా ధ్యానం ధ్యాస పెట్టుకోండి. ఆ యొక్క ధర్మం ఏదైతే ఉందో మార్గం అనుసారంగా మనము బాపు చెప్పినటువంటి దారి అనుసారమే నడుస్తూ ఉండాలి. మనకు ధర్మం అనుసారంగా ఉంటే సరైన మార్గము కనపడుతూనే ఉంటుంది. కాబట్టి ఏమేంటి మన ధర్మం, అధర్మం ఏంటి తెలుసుకోవాలి. మన కొరకు అదే ధర్మము అవుతూ ఉంటుంది. ఏదైతే ఆత్మ యొక్క చింతన చేస్తూ ఉన్నామో, ఆత్మ అనాత్మ యొక్క భేదము ఏదైతే ఉన్నదో అదే జ్ఞానిగా ఉండేటువంటి స్థితిగా ఉంటూ ఉంటుంది. అధర్మము అంటే అజ్ఞాని, వికారి, బికారినే కదా. జ్ఞానపరంగా అయితే ఆత్మను పట్టుకుంటారు, దాని అనుసారంగా వ్యవహరిస్తూ ఉంటూ ఉంటారు. భౌతిక జగత్తు యొక్క దృష్టి అనేది వాళ్ళకు ఉండదు. అసలు భౌతిక జగత్తులో వాళ్ళ ఆలోచనలు పోవు. అందుకనే కదా మనం సాధ్యమైనంత వరకు ఏం చెయ్యాలో అది చేస్తూనే ఉండాలి అని చెప్తున్నాము. మనసు బుద్ధి మనకు లభించింది అంటే దీనిపైన ఉపయోగించాలి అని. ధనము సంపత్తి అనేది వాల్యూ ఉన్నప్పటికీ, సమృద్ధి కేవలం సుఖాన్ని ఇచ్చినప్పటికీ, ఆత్మానందము, ఆత్మసుఖము పరం శాంతితోటి పొందేటువంటిది ఈ సమయంలో ఇప్పుడు చాలా అవసరము. ఎప్పుడైతే టెన్షన్ పెరుగుతూ ఉంటుందో ఆ సమయంలో పరం శాంతిలో ఉండండి. ఎలాంటి ధనము సంపత్తి ఎక్కువగా ఉంటూ ఉండాలి. ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే కదా, అదే జ్ఞానధనము, జ్ఞాన సంపత్తి అనేది మీకు లభించే ఉండాలి. ఇప్పుడు కొటేషన్తో పాటు అర్థం చేసుకోవాలి. ఈ రెండిట్లో కూడా చాలా తేడా అనేది ఉంటూ ఉంది. ఎవరి యొక్క ఉత్సాహము ఉల్లాసము ఏదైతే ఉన్నదో జ్ఞాన మంథనం జరుగుతూ ఉన్నట్టు అనుకోండి. అలాగా జ్ఞాని ఆత్మలు అర్జున్లాగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇప్పుడు కృష్ణుడు కూడా ధ్యానం గురించి చాలా చక్కగా చెప్పారు. దాని గురించి మనము అర్థం కూడా చేసుకోవాలి. అంటే మెడిటేషను అంటే జ్ఞానాన్ని ఎంతెంతగా వింటూ ఉంటారో అంతగా మీరు యోగం చేయగలుగుతారు, ధ్యానంలో ఉండగలుగుతూ ఉంటూ ఉంటారు. నా యొక్క కార్యక్షేత్రంలో అనేది ఇదే ఉంటుంది. మీరు మెడిటేషన్ అనుభవం చేసుకుంటూ ఉన్నారు, ఇది చాలా మంచి విషయము. కానీ ఏదైతే జ్ఞానము మీ యొక్క శక్తిని పెంచుతూ ఉంటుందో, మీ లోపల జ్ఞానం ఇవ్వటంతో మంచి మంచి విషయాలు బయటికి వస్తూ ఉంటాయి. ప్రాక్టికల్ విషయాలు ఏదైతే ఉన్నాయో అది అర్థం చేసుకోవాలి. ప్రాక్టికల్గా ఆనందంలో ఉండాలి, పరం శాంతిగా ఉండాలి. ఏ ఆలోచన అయినా సరే మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే ఆ యొక్క భావనలు అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. జ్ఞానం యొక్క బలంతో ఆ దిశలోనే వెళుతూ ఉంటుంది. చాలా అందమైన విషయం ఇక్కడ చెప్తూ ఉన్నారు. మీతో పాటు ఇక్కడ కూడా నడుస్తూ ఉన్నది. ఎందుకంటే జ్ఞానమే అంతిమ సత్యము. తన చింతన అనేది జ్ఞానంలో సరిగ్గా ఉన్నట్లయితే అదే చక్కటి దిశను చూపిస్తూ ఉంటుంది. మంచి దిశ లభిస్తే మంచి పురుషార్థము, మంచి ప్రాప్తి లభిస్తుంది. ఈనాటి ప్రపంచంలో అందరూ దిశాహీనంగానే ఉన్నారు. ఏవో చెప్తున్నారు, ఏవో చేస్తూ ఉన్నారు. శాస్త్రాల జ్ఞానం అసత్యం అనే వాళ్ళు ఉన్నారు. మరి జరగలేని రామాయణం లేదు, భాగవతం లేదు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. బేహద్ పరమ జ్ఞానం ఏదైతే ఉందో అది పూర్తిగా బేహద్ అధ్యయనము సంబంధించింది. శాస్త్రాల అధ్యయనము కూడా అవసరము. బేహద్ పరమ జ్ఞానము యొక్క అధ్యయనము బేహద్దు ఆత్మల కొరకు తప్పనిసరి. వేరే వాళ్ళ యొక్క శక్తి మీ లోపల అశాంతిని మరి వ్యాపింప చేయవచ్చు. ఇతరులను చూసినా, ఇతరుల మాట విన్నా మీకు అశాంతి మీ ఉంటూ ఉంటుంది. ఊర్జా కూడా ఆ దిశ వైపుకు వెళుతూ ఉంటుంది. ఎంత మీరు అశాంతిగా ఉంటూ ఉంటారో మరి అజ్ఞానం మహా వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. మహాజ్ఞాని అనబడి స్థితి వాళ్ళు సూక్ష్మంగా కూడా అశాంతి పడకూడదు. అందుకనే ఈ ప్రశ్న నేను వేస్తూ ఉన్నాను. మీరేమీ ఇప్పుడు అశాంతిగా ఏమీ లేరు కదా, ఆలోచించుకోండి. పూర్తిగా అశాంతి కావటం లేదు అంటే జవాబు అయితే మీకు లభిస్తుంది. మీ లోపల లోపలికి వెళ్ళండి. పూర్తిగా పగలుతో పాటు మీ యొక్క ప్రసన్నత అనేది ఉండాలి, అభ్యాసం చేస్తూ ఉండాలి. ప్రశ్న చిత్తంగా కాకూడదు. ఫస్టే మన యొక్క ఎపిసోడ్లో చెప్తూ ఉన్నాము. మరలా ఈ విషయాన్ని వ్యాపింప చేయవద్దు. ఏదైతే జ్ఞాని ఆత్మలు ఉన్నారో వారు ఏ యొక్క సమస్యల్ని సృష్టిస్తూ ఉంటారో, ఇతరులను చూస్తూ ఉంటారో వాళ్ళని పోల్చుకునే స్వభావం అనేది ఉండకూడదు. వారితోటి ఈర్ష్య అనేది ఉండకూడదు, అహంకారము అనేది ఉండకూడదు. ఎంతవరకు మీరు వీటి నుండి విముక్తి పొందరు అంతవరకు అశాంతి అనేది ఉంటూనే ఉంటుంది. ఏ ఆత్మ కొరకైనా సరే మీరు అశాంతి పడితే, దుఃఖము, బాధ, చింత అనేది ఉంటే మీకు ప్రభావితం కానే కారు. చాలా అతి సూక్ష్మమైనటువంటి విషయం. కర్మచక్రం అతి సూక్ష్మంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కర్మ బంధం నుండి జ్ఞాని ముక్తులు అయిపోతూ ఉంటూ ఉంటారు. ఇతరుల యొక్క వైబ్రేషన్ని టకరావ్ అనేది ఉండదు. అంటే వాళ్ళ వైబ్రేషన్ తోటి మీరు యాక్సిడెంటల్గా ఉండరు. మీరు ఎంత చేస్తారో అంతే పొందుతారు. ఇక్కడ అదే ఎంత పురుషార్థం చేస్తారో అంతే. 24 గంటలు మరియు 24/7 మీ యొక్క మీ యొక్క మీ యొక్క పురుషార్థమే. భౌతిక వ్యాపారంలో ఉన్నా కూడా, మీ ధన ప్రాప్తిలో ఉన్నా కూడా మీరు నేర్చుకున్నది ఏంటి, మీ పురుషార్థం ఏం చేస్తున్నారు, నేను ఎంతవరకు చేరుకున్నాను అనే విషయాన్ని చూడండి. బాపూజీ యొక్క సందేశం అయితే ఉన్నది, బాపూజీ యొక్క మెసేజ్ అయితే మీకు లభించే ఉంది. విశ్వం యొక్క పరివర్తన అనేది మీకు లభిస్తూ ఉంది. ఎప్పుడైతే స్వపరివర్తన జరుగుతుందో పూర్తిగా స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది తప్పనిసరి. సూక్ష్మంలో బాపూజీ కూడా ఇదే చెప్తూ ఉన్నారు. ఆత్మ తయారీగా ఉండదు. ఆత్మస్వరూపంగా ధారణ చేయకపోతే పవర్ అనేది రాదు. మీరు ఆత్మస్థితిలో ఉంటేనే ఆ క్షణం నుండే మీ లోపల ఆత్మభావన ఉత్పన్నమవుతుంది. రాగద్వేషాలు, ఈర్ష్య మన లోపల ఉత్పన్నం అనేది కావు. మన యొక్క ఎనర్జీ కూడా క్షీణించదు. బాపూజీ కూడా ఆత్మలో పవర్ ఎలా డౌన్ఫాల్ అవుతుందని వీడియో కూడా పెట్టారు. ఆత్మస్వరూపంలో స్థితి అయినటువంటి వ్యక్తి ఇతరులను అసలు చూడరు. బాపూజీని ఫాలో చేస్తూ ఉంటారు, ఫాలో ఫాదర్గా ఉంటూ ఉంటారు. అందుకే బాపూజీ సందేశం కూడా ఇచ్చారు. నేను ఈరోజు ఆత్మలందరికీ కూడా ఒకటే మెసేజ్ ఇస్తూ ఉన్నాను. బాపూజీ చెప్పింది ఆత్మస్వరూపంలో ఉండటానికి అభ్యాసాన్ని పెంచండి, స్వపరివర్తన అనేది కండి. స్వపరివర్తన కోసమే విశ్వ పరివర్తన అనేది చెయ్యాలి. ఫస్ట్ స్వ అనేది చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అనేది జరగాలి. ఎపిసోడ్లో ఏ చెప్పబడి ఉన్నది, బాపూజీ మనకు సందేశం ఇచ్చారు. స్వపరివర్తన కావాలి. స్వపరివర్తన కొరకు కళ్ళు మూసుకొని పూర్తిగా భౌతిక విషయాలను పట్టించుకోకుండా ఉండటం. భౌతికమైనటువంటి కళ్ళతోటి మీరు ఏదైతే చూస్తూ ఉంటారో ఇతరుల వ్యవహారము, స్వభావము పరిశీలన చేసుకుంటూ ఉంటూ ఉంటారు. ఎలాంటి ఆత్మ అయినా సరే మీరు జడ్జి అనేది చేయకూడదు. ఎందుకంటే మీ లోపల ఆత్మను, ఆత్మ పవర్ని చూసేంత కెపాసిటీ లేదు. ఇతరుల యొక్క విషయాలను మీరు పట్టించుకోవటం భావనల పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనము ఎంతగా దుఃఖిగా అయిపోతామో ఆత్మస్వరూపం యొక్క వ్యక్తి ఆత్మస్వరూపం యొక్క అధ్యయనం చేయలేరు. దుఃఖము అనేది స్థూలానికి సంబంధించింది. ఆత్మ యొక్క స్వధర్మము సుఖము, శాంతి, పవిత్రత. అందుకని ఆత్మస్వరూపంలో ఉంటే మీ యొక్క స్వధర్మం, మీ స్వస్థితి అనే భావన మీకు వస్తూ ఉంటుంది. భావనలకు అతీతంగా స్వతహాగా అంటే ఈ బాధ, చింత, టెన్షను వీటి నుండి అతీతంగా అయిపోతారు. ఇక్కడ ఎన్ని విషయాలైతే ఇప్పటి వరకు మీకు మరి చెప్పడం జరిగిందో అవన్నీ కూడా మీరు రిపీట్ చేసుకుంటూ ఉండండి. అంతర్గతంగా తమ ఆత్మచింతన పొందండి. సెల్ఫ్ ఇన్ఫీరియారిటీ అనేది మీ లోపల ఉండాలి. ఏమేమి పొందుతూ ఉన్నారు, నేను చేస్తూ ఉన్నాను రోజు, అదే విధంగా మీరు కూడా అభ్యాసం పురుషార్థము చేస్తూ ఉండండి అని చెప్తూ ఉన్నారు. ఒక అందమైన భవిష్యత్తును మీరు పొందుతారు. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయగలుగుతారు. ఈ విశ్వంలో సమయం పరివర్తన అయ్యేటువంటి క్షమత, స్వయం పరివర్తన అయ్యే క్షమత మీ లోపల ఉన్నది. సమయాన్ని మార్చగలరు, స్వయాన్ని మార్చుకోగలరు. జ్ఞానము మన దగ్గర ఏదైతే ఉన్నదో దీని యొక్క సహాయం తీసుకొని మనము మారటం జరుగుతుంది. పరివర్తన కాకపోతే చాలా ఇంకా లేట్ అయిపోతుంది. డిలే is danger అని మా చెప్తూనే ఉన్నారు. మరి కాబట్టి చూడటం బంద్ చేసేసి మా చెప్పిన విధంగా సంఘటితంగా యోగం చేయకపోయినా కనీసం మధ్య మధ్యలో మీకు మీరే కూర్చొని ఇండివిజువల్గా చేస్తూ ఉండండి. సంకల్పం చేస్తూ ఉండండి. అన్నిటిపైన అతీతంగా కండి, ఏకాంతవాసిగా కండి. సంఘటనలో ఉండకపోయినా సంఘటనలో అయితే సంకల్పం ఏదైతే చేస్తూ ఉంటారో అది మీరు పొందుతూ ఉంటారు. ఒకరినొకరు చూసుకోవటం అనేది సంఘటనలో జరుగుతుంది. ఇక ఈ యొక్క సంఘటన వల్ల కూడా లాభం లేకపోతే పరచింతన పతనానికి మూలము. ఎంత పరచింతన చేస్తూ ఉంటారో అంతగా జ్ఞానం యొక్క సమయం కూడా సమాప్తం అనేది అవుతూ ఉంటుంది. స్వయం స్వ అధ్యయనం చేయండి.
ఇతరుల యొక్క అధ్యయనం కూడా చేయాలి. అధ్యయనం మీరు స్వ అధ్యయనం చేయండి. బాపు కూడా వీడియోలు పెడుతూ ఉన్నారు కదా, లైవ్ ఎపిసోడ్స్. కాబట్టి మీరు పురుషార్థం చేయండి. 1 గంట 2 గంటలు మీ యొక్క సమయాన్ని బట్టి పురుషార్థాన్ని పెంచుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పిన జ్ఞానాన్ని వినగా వినగా మీరు మీ యొక్క మూల స్వరూపంలోకి, స్వస్వరూపంలోకి చేరుకోగలుగుతారు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహా శాంతి.